అరే ఆపు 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 ఆపు.
ఏ ఆపు, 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 ఆపు.
అరే ఎవరు సార్ మీరు నా బండి ఆపుతారు?
నేను ఆర్టీఓ ఆఫీస్ నుంచి బ్రేక్ ఇన్స్పెక్టర్నే.
బ్రేక్ ఇన్స్పెక్టర్ అయితే నా బండి ఆపుతారా?
అవును, నువ్వు రోడ్డు రవాణా శాఖ వాళ్ళ రూల్స్ పాటించకుండా నువ్వు ఎగనెస్ట్కి వస్తున్నావు ఆ రోడ్డుకు.
నువ్వు అక్కడి నుంచి రావాల్సింది ఇక్కడ నుంచి వచ్చినావు.
ఇక్కడ నుంచి వచ్చిన అంటే ఇటు రావద్దా సార్, అటే పోవాలా?
రావద్దు రావద్దు ఇక్కడ నుంచి. ఏ ఆపు, ఆపు,
ఏ బాబు ఆపు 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 ఆపు
అరే
ఆపు, ఆపు, ఆపు.
ఆపు.
అరే ఎవరు సార్ మీరు?
రోడ్డు రవాణా శాఖ వాళ్ళు ఆర్టీఓ ఆఫీస్ నుంచి నేను బ్రేక్ ఇన్స్పెక్టర్.
బ్రేక్ ఇన్స్పెక్టరా సార్? నా బండి ఎందుకు ఆపారు సార్ మరి?
నువ్వు రాంగ్ రూట్ లో పోతున్నావు కానీ.
ఏ రాంగ్ రూట్ ఏంటి సార్, నాకు పని ఉంది పోవాలి, నన్ను పోనీ అని నాకు పని ఉంది సార్.
నువ్వు అక్కడ నుంచి వెళ్ళాల్సింది ఇక్కడ నుంచి వెళ్తున్నావు.
మీరు రాంగ్ రూట్ కాదు, నేను కరెక్ట్ రూటే పోతున్నా.
ఏమా ఏం మాట్లాడుతున్నావు?
అర్జెంట్ పని ఉంది మాకు, పోవాలి మేము.
అరే
అర్జెంట్ పని ఉంది మీరు
ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నావు?
అర్జెంట్ ఉంది, అర్జెంట్ వర్క్.
ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నావు?
సార్, అర్జెంట్ పని ఉంది పోవాలి.
నువ్వు రాంగ్ రూట్ వెళ్తున్నావు, అక్కడ నుంచి వెళ్ళాల్సింది ఇక్కడ నుంచి వెళ్తున్నావు.
రాంగ్ రూటే సార్. లేదు సార్, నేను కరెక్టే రూట్ పోతున్నా.
అసలు నువ్వు రూల్స్ పాటించట్లేదు. ప్లస్ అది కాక హెల్మెట్ ఏదా? నీ హెల్మెట్ ఏది?
హెల్మెటా సార్?
హెల్మెట్ ఏది?
హెల్మెట్ ఇంటికాడ ఉంది సార్ హెల్మెట్
నీ హెల్మెట్ ఏది? ఫస్ట్ హెల్మెట్ ఏది చూపి. మరి నువ్వు కూడా ఇంటికాడ ఉండాల్సింది, ఇక్కడ ఎందుకున్నావు?
సార్.
హెల్మెట్ ఏదే?
ఏమో సార్, హెల్మెట్ కొనే బదులు దాని ఆ డబ్బులు పెడితే మందు తాగొచ్చాను, దావా చేసుకున్నా.
అరే మందు తాగడానికి డబ్బులు ఉంటాయి కానీ హెల్మెట్ కొనడానికి డబ్బులు ఉండవానే?
డబ్బులు ఉన్నాయి సార్, ఆ హెల్మెట్ ఎందుకు కొనాలని ఆ డబ్బులు పెట్టి మందు తాగినా.
అరే ఇట్లా అయితే నీ లైసెన్స్ రద్దు చేయాల్సి వస్తుంది.
లైసెన్స్ రద్దు చేస్తారా సార్ నాది? నాకు లైసెన్సే లేదు సార్, మీరేం రద్దు చేస్తారు సార్ నాకు?
లైసెన్సే లేదా నీకు ఇంకా?
లేదు సార్.